శాసన మండలిలో ఏం జరుగుతోంది? అధికార పార్టీ అనుకున్నది ఒకటైతే జరుగుతున్నది మరొకట. తాము అనుకున్న విధంగా అనుకూల నిర్ణయాలు రావడం లేదని కూటమి సర్కారు భావిస్తోందా? అన్నింటికీ అవుననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీ తరపున గతంలో మండలిలో చక్రం తిప్పిన నాయకులు తరువాత రాజీనామాలు సమర్పించిన వీటిని ఆమోదించాల్సిన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు ఇప్పటికీ వాటిని అనుమతించలేదు. దీంతో రాజీనామాలు చేసిన ఎమ్మెల్సీలు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికీ నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామాలు చేశారు. వీరు తమ పదవులను వదులుకొని 4 మాసాలు కూడా దాటింది. రాజీనామాలు చేసిన ఎమ్మెల్సీ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. రాజీనామాలు ఆమోదిస్తే వేరే పార్టీలోకి వెళ్లి అక్కడ నామినేటెడ్ పదవులను అయినా దక్కించుకునే అవకాశం ఉంది. చైర్మన్ మాత్రం వీటిపై సంతకాలు చేయడం లేదు. పోనీ సభకు వెళ్ళాలి, కాసేపు ఏదో ఒక రకంగా సభలో ఉండాలని అనుకుంటే అలా కూడా అవకాశం కోల్పోయారు. మీరు మీ పదవులకు రాజీనామా చేసినందున మండలి కార్యక్రమాల్లో నేరుగా పాల్గొనే అవకాశం లేదు అని అధికారులు తేల్చి చెబుతున్నారు. రాజీనామాలు చేసిన వైసీపీకి చెందిన నలుగురు ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణలు గ్యాలరీలకే పరిమితం అవుతున్నారు. రాజీనామాలపై నిర్ణయం మండలి చైర్మన్ స్వేచ్ఛకు సంబంధించిన విషయం. సో ఎవరూ ప్రశ్నించే అవకాశం లేదు. వేరొక ఆప్షన్ న్యాయ పోరాటం. ఆ దిశగా అడుగులు వేస్తే ఇబ్బంది తప్పదన్న ఆలోచనతో వైసీపీ రిజైన్ ఎమ్మెల్సీలు ఉన్నారు. మరోవైపు రాష్ట్రంలో నామినేటెడ్ పదవులు కూడా ఫిల్ అవుతున్నాయి. దీంతో మరింత గందరగోళంలోనే ఉన్నారు. రాజీనామాలు చేసి ఇతర పార్టీలో చేరినా తిరిగి వారికి ఆయా స్థానాలు దక్కుతాయా దక్కవా అనేది మరో కీలక సందేహం.